నీవు చేసిన సినిమాలు అక్కడికెళ్ళి రిలీజ్ అవ్వకుండా ఆగిపోయినవి ఎన్నున్నాయి?
ఇంకా ఒక 2 మూవీస్ ఉన్నాయండి.
రాకుండా ఆగిపోయాయా?
హ్మ్.
ఏ పేమెంట్లు వచ్చాయా?
ఆ!
ఇప్పుడు జస్ట్ ఒకటి అడుగుతున్నా.
హ్మ్.
పేమెంట్ తీసుకున్నారు.
హ్మ్.
సినిమా యాక్ట్ చేశారు. ఆ సినిమా స్క్రీన్ మీదకి రాలా.
హ్మ్. హ్మ్.
ఫీల్ అవుతావా?
ఖచ్చితంగా ఫీల్ అవుతాను.
పేమెంట్ వచ్చిందిగా.
అంటే పేమెంట్ నేను ఈరోజు ఒక ₹1,00,000 తీసుకున్నా రేపెళ్ళి ఖర్చు పెట్టేస్తా.
హ్మ్.
ఒక మూవీ ఒక ఆల్మోస్ట్ 25-30 డేస్ నేను కష్టపడి చేసి, వాటెవర్ మార్నింగ్ సెట్‌కెళ్ళి ఈవినింగ్ వరకు సెట్‌కెళ్ళి, రోడ్స్‌లో పరిగెంతించి ఒక పిచ్చిదానిలా క్యారెక్టర్ ఏసి 'ముంతాజ్ శ్రీరాములయ్య' అని చెప్పి ఒక మూవీ చేశాను.
హ్మ్. హ్మ్.
లిటరల్లీ ఒక్క గ్యాప్ లేకున్నా షూట్ చేశారు.
హ్మ్.
డేలో ఒక హాఫ్ అన్ అవర్ అండి, నాకు కొంచెం టైర్డ్ ఉంది కూర్చున్నా. ఇప్పటికి 2 ఇయర్స్ అవుతుంది, రిలీజ్ చేయలేదు.
ఇంకా రిలీజ్ అడుగుతావా రిలీజ్ చేయండి అని?
రిలీజ్ చేయలేదు. నేను అడగను.
నీకు యాటిట్యూడ్ ఉంది. అలాగే తింగరతనం ఉంది.
<laughs> అందుకే 2 భరించేవాడే హస్బెండ్‌గా కావాలి.
అని చెప్పారు. అదే ఇందాక నుంచి భరిస్తున్నాను కదా! అరగంట అయితుంది.
ఇక్కడ వరకే భరిస్తారు. ప్రతి అమ్మాయి దగ్గర ఇదే చెప్తున్నారు మీరు.
ఆ?
హ్మ్.
ఏ లేదు. అలా ఏం చెప్పను.
హ్మ్.
నీకే చెప్పా ఇది. ఓకే. అన్న నిజం ఎవరైనా అన్నారా నిన్ను? తింగరతనము ఉంది. ఇది కూడా ఉంది.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. యాహ్!
తింగరతనం ఉంది, సైకోతనం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. కాదు ఇందాక నుంచి నాకు అన్నీ భరించేవాడు కావాలి. అన్నీ అంటే భరించలేని వాడు ఎవడైనా వచ్చి వెళ్ళిపోయాడా మీ లైఫ్‌లో?
యెస్.
అవునా?
యెస్.
ఎవరు? ఏంటి కథ? ఒకసారి చెప్పు, నాకు ఇంట్రెస్టింగ్ ఉంది. చాలా ఇంట్రెస్టింగ్.
<chuckles> వద్దులేండి.
చెప్పు ఒకసారి.
దాని టాపిక్ తీస్తే ఇంకా ఏడవాలి.
ఏం లేదు చెప్పు. జస్ట్ బ్రేకప్ స్టోరీ. ఆయన పేర్లు ఏం చెప్పకు. జస్ట్ స్టోరీ what happened అని చెప్పు అంతే.
మన వరకు వచ్చి తిను నాకు 100% అనుకోని వచ్చి అంత అయిన తర్వాత వదిలేస్తే ఆ పెయిన్ చాలా ఇదిగా ఉంటది. సో, లిటరల్లీ నేను అది చాలా ఫేస్ చేశా.
హ్మ్.
లైక్ నా పేరెంట్స్ నాకు 100% ఇచ్చారు.
హ్మ్.
కెరియర్‌కి సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
అంతా ఉంది. నేనే మిస్టేక్ చేసుకున్నా అని అనిపిస్తది. అందుకనేసే వాటెవర్ నేను ఏదైతే రీచ్ అవ్వాలి అనుకున్నానో అది రీచ్ అవుతా కంపల్సరీ.
హ్మ్.
100% నమ్మకం ఉంది. అవుతా.
ఇండస్ట్రీ వల్లనే ఇబ్బందయింది?
ఇండస్ట్రీ వల్ల. Personal life it's completely.
Personal.
Yeah! అంటే నా తప్పు లేకపోయినా తప్పు అని చూపిస్తే నేను తీసుకోలేను.
ఓకే. నువ్వు ఇలా చేసావని చూపించి ఇలా
మంచి అనుకున్నారు. తిను 100% అని అనుకున్నప్పుడు నేను 100% ఉన్నా.
హ్మ్.
కానీ మీరు ట్రస్ట్ చేయకున్నా తను
ఓకే. బ్యాడ్‌గా మాట్లాడడం జరిగిందా?
యెస్. తను కరెక్ట్ కాదు. లైక్ అలా అనిపిచ్చింది.
ఇండస్ట్రీలో ఈ మాటలు కామన్ కదా!
ఇండస్ట్రీ కాదు.
అదే ఇండస్ట్రీలో మన ఇలాంటి మాటలు అంటూ ఉంటారు కదా!
యాహ్! ఇండస్ట్రీలో అంటే నేను పట్టించుకోను. వాటెవర్ మన ఇంటి వరకు వచ్చి ఓకే.
మా అని అనుకున్నప్పుడు లేదు తిను రాంగ్ అని వెళ్ళిపోతే చాలా పెయిన్ ఉంటది.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోయారా? ఫుల్ బ్రేకప్పా?
<chuckles> It's like breakup అని కాదు గానీ కంప్లీట్‌లీ పర్సనల్.
హ్మ్.
సో, లైఫ్‌లో అది ఇంకా ఫేస్ చేయొద్దు అనుకుంటున్నా.
ఏం నేర్చుకున్నావు? లెసన్?
చెప్తున్నాను కదండీ లెసన్. దేవుడు మనకి రైట్ are wrong మనం తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి సిట్యుయేషన్ ఇస్తారు. టైమ్ ఇస్తారు. ఆ డే వస్తది అన్నట్టు మనం ఏది గుడ్డిగా నమ్మొద్దు.
హ్మ్.
లిటరల్లీ మా పేరెంట్స్ కూడా ఓకే. నా కూతురు 100% అని నమ్మారు ఆ రోజు. స్టిల్ ఇప్పటికి నమ్ముతారు వాళ్ళు. కానీ
హ్మ్.
అవతల వాళ్ళ నుంచి రాంగ్ ఉంటే వద్దు అక్కడికి వదిలేసేయాలి అని చెప్పి నాకే సపోర్ట్ మీన్స్ ఎంకరేజ్ చేసి
హ్మ్. హ్మ్.
లేదు నా కూతురు ఎక్కడున్నా మహారాణిలానే బతుకుతది అని చెప్పి.
హ్మ్. రాణి ఎక్కడున్నా రాణే.
<chuckles> అంతే కదా!
<chuckles> రాజుని మార్చేసా.
యెస్. సో, అగైన్ నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు లిటరల్లీ నేను ఈ ప్లేస్‌లో కూర్చున్నాను అనుకుంటే కూర్చున్నాను అని అది ఏం చెప్తారు?
హ్మ్.
ఈ ప్లేస్‌లో నేను ఇప్పుడు కూర్చున్నాను అంటే నేను అక్కడ వదిలేసాను కాబట్టి నేను ఈ ప్లేస్ వరకొచ్చా.
హ్మ్. హ్మ్. కాదు కొంచెం నువ్వు నీ తెలుగు కొంచెం వచ్చి రానట్టుగా మాట్లాడుతున్నావు. ఎందుకు?
అలా ఉందా?
హ్మ్.
అంటే నేను కొద్ది రోజులు బెంగుళూరులో ఉంటాను. ఒక లాస్ట్ 2, 3 ఇయర్స్ బెంగుళూరులోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
డిప్రెషన్‌కెళ్ళావా ఏంటి?
<chuckles> ఏం లేదు.
అలాంటివేం లేవు కదా!
లేదు. I'm fine.
ఇప్పుడు ప్రెజెంట్ ఖాళీ. ఏం లేవు.
Yeah! లేదు ప్రాజెక్ట్ ఉంది. ఒక షూట్.
ఓకే. నేనంటుంది మనసు.
మనసా?
మనసు విరిగినట్టుంది.
అది దేవుడు అంటారు కదండీ!
హ్మ్.
మనకి మనం కావాలి అనుకునే పర్సన్ మనకి రారు.
హ్మ్.
మనం కావాలి అనుకునే పర్సన్‌కి మనం ఎళ్ళలేము.
హ్మ్. అదే నేను ఇందాక నుంచి అంటున్నాను కదా! నేనొస్తానంటుంటే వద్దంటున్నారు.
<chuckles> అలా హ్మ్.
అదే మరి. ఆ! జస్ట్ చెప్తున్నాను. ఆ!
<chuckles> అందరూ చెప్తారు. ఇప్పుడు వీళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు.
కానీ నేను చాలా సిన్సియర్‌గా కెమెరా ముందే చెప్తున్నాను.
కెమెరా ప్రతి ఒక్కరికి చెప్పారు మీరు.
కెమెరా అహా! అవి వేరు. ఇది వేరు.
తేజస్విని మణివాడ
ఓహ్! వావ్! నేనేం చెప్పలే.
ఇంకొకరికి చెప్పారు. ఇంకొకరికి చెప్పారు.
ఓకే. అన్నీ చూసొచ్చేసావు.
అన్నీ చూసొచ్చా. అందుకనేసి ఫస్ట్ బ్లైండ్‌గా ఏది ఎళ్ళొద్దు.